తాగమని కాదు, నేను చూస్తున్నది ఈ రోజు తాగే చాలా రోజులు అంటున్నా.
టీ ఆయనకి తీసుకో పది.
అయిపోయినాయి అక్క.
అయింది సార్ బెల్లం టీ.
అయిపోలేదన్నా, రెడీ అయింది. మళ్ళీ అయిపోయినాయి అంటే అయిపోయినాయి అంటే మాకు ఇవ్వకుండానే అయిపోయినాయి అంటారు.
నేను పక్కకు కదలను, అందుకే మళ్ళీ నువ్వు ఇచ్చావంటారని కావాలి తెగులు.
సరోజా చెప్పు సరోజా, एक चाय सरोजा. क्या सरोजा, सौ रुपए दिए तो कैसे सरोजा?
సార్ బెల్లం టీ
सरोजा सौ रुपए दिए तो कैसा सरोजा? छुट्टा कैसा मिल, कहाँ से मिलेगा सरोजा? काय को चाहिए हंसते हैं तुम्हें?
మనకు నూట ఇరవై రావాలి భాష.
ఒకటేనా?
అదిగో సార్ బెల్లం టీ సార్కి ఇవ్వదు.
ఏమి వీళ్ళు ఒక్కడే వచ్చా? నా బెల్లం టీ
ఆ టీలన్నీ దాంట్లో పోసి టీ పొడి వేసేసి పొయ్యిలు క్లియర్ అయిపోతుంది. గిన్నెలు కావాలి ముందు. ఏవేవి గిన్నెలు కావాలి చెప్పు సతీష్. రెండు గిన్నెలు కావాలి, పాలకు ఒకటి,
పాలకి కడుకోటి.
టీకి కావాలి ముందు.
నాకు టీ ఇవ్వండి.
అన్న రెండు నిమిషాలు కాగుతుందండి.
కనీసం మూడు అడుగుల దూరం ఉంటే కానీ క్లియర్గా పట్ల. అయ్యా దేవుడా, చిల్లర అని లేదు పెద్ద యాభై రూపాయలు చిల్లర లేదు, పది రూపాయలు ఒకటేనా?
ఎందుకు చిల్లరతో చంపేస్తున్నారు మమ్మల్ని, నాకు అర్థం కావట్లేదు. చిల్లర మార్చుకొచ్చి ఒకటే
పది రూపాయలు వాటర్ బాటిల్ ఎన్ని స్వామి? ఒకటి. Buy one get one free స్వామి, ఇరవై ఐదు రూపాయలు ఒకటి.
వాళ్ళు అడుగుతా తీసుకుంటారు.
సరే తీసుకోండి, ఒకటే తీసుకోండి, మీరు తాగండి. ఎంత స్వామి కేఎల్
నేను పంపిస్తాను, పంపిస్తాను చెప్పు. నేను ఖచ్చితంగా నేను బయట పోయి ఫోన్ చేయమని సార్ పంపిస్తా డబ్బులు. ఇప్పుడే కనుక్కుందిగా డబ్బులు ఏమో డబ్బులు పడి కాదు, ఏమో ఫోన్ లేకపోతుంది, ఏమో కట్టిన ఫోన్ డబ్బులు కడతలా. నువ్వు పో, నువ్వు చెప్పినప్పుడు నేను ఫోన్ చేస్తా పో. ఖచ్చితంగా రాకు, నేను రాకు అమ్మేస్తాను ఇప్పుడు పంపిస్తా పో.
దాని దొరకట్టు
ఊరకే వచ్చాం బాబా,
ఊరక
యాడికి యాడికి
లేట్ అయింది. షాప్ సర్దిచ్చి వెళ్తాడని పిలిచా.
యాడికి
నేను షాప్ పెడతాను.
నేనా?
మామూలుగా రోజు వస్తాడు, షాప్ సర్దిచ్చి పెందలాడు వెళ్ళిపోతాడు ఎమ్మిటి. ఈ రోజు ఉండమన్నా నేను.
మరి
Rupees ten received on PhonePe.
పదకొండు టీలు, ఐదు disposal.
Prasad ఎవరిని మెచ్చుకోడు,
Happy birthday Cherry.
ఇదల్లా ఎవరు?
Thank you thank you thank you brother.
అదే ఎవరనేది అర్థం కాల.
Duddu Prasad,
బుద్ధి ప్రసాద్
ప్రసాద్ ప్రసాద్ చీదల ప్రసాద్ అంటే వాడయ్యా.
Chidella Prasada? ఈయన రాజ్యం వాళ్ళు అంటలే, రాజ్యం వాళ్ళు.
చీదల ప్రసాద్ తెలియదు, శ్రీలేశ్వరుడు పక్కన
ఏమని బ్యాగ్స్ ప్రసాద్ అంటే అర్థమైపోయింది. చీదల ప్రసాద్ ఓకే, ఇప్పుడు అర్థం. కృష్ణ వాళ్ళ తమ్ముడు.
ఏమని మెచ్చుకున్నాడు? ఏమని మెచ్చుకున్నాడు?
రిపేర్ వస్తే నేను అక్కడ బొమ్మని చెప్తుంటే బాబాయ్ బాగా చేస్తున్నాడు, మన ఎవరు వెయ్యి రూపాయలు కూడా వందకే చేశాడు,
రెండు నిమిషాలు లేట్ ఉంది, ఇస్తాను. రెండు నిమిషాలు లేట్ ఉంది. ఇయ్యి అంటే కరెక్ట్ కాదు కదా.
చీదల ప్రసాద్ మన షాప్ గురించి గొప్ప చెప్పాడమ్మా, వాడు ఎవరిని నచ్చడు,
అవునులే,
మొన్న
వాళ్ళు మన గురించి తప్పుగా మాట్లాడరులే.
గొప్పగా చెప్పాడు. వెయ్యి రూపాయలు
పెద్ద డిస్పోజల్ గ్లాసులు అందుకో. వాళ్ళ ఫోన్ ఎవరి వల్ల కానీ మేము చేసి ఇచ్చాములే, ఎవరి వల్ల అవ్వలేదు.
వంద రూపాయలకి చేశాడు.
ఈ అడ్వర్టైజ్మెంట్ వస్తుంది దానికి. అడ్వర్టైజ్మెంట్ వచ్చేది ఆపాలంటే చాలా చాలా
సార్ రమ్మని సార్, సోములు రమ్మనండి.
మామూలుగా అడ్వర్టైజ్మెంట్ అంటే నోట్తో క్యాన్వాస్ జరిగేది ఎక్కువగా ఉంటుంది.
అంతేగా అంతేగా,
నోట్ ఒకరికి ఒకరు పది మంది పది మంది అట్లా చెప్పుకుంటారు.
అది కాదు బాబాయ్, ఈ క్యానస్ కాదు, వాళ్ళకి వచ్చిన కంప్లైంట్ అడ్వర్టైజ్మెంట్.
వాళ్ళకి వచ్చిన కంప్లైంట్ ఫోను అది ఎవరి వల్ల అవ్వలేదు. ఇంకా ఐదారి సతీష్,
అనేది సబ్జెక్ట్ ఉంది కాబట్టి దాన్ని పేరు సెలెక్ట్ చేశాను.
అది సతీష్ చేసి ఇచ్చేకి ఇంక వాళ్ళకి.
పదిహేను ఇరవై నిమిషాలు ఫోన్ ఆడ పెట్టి వెళ్ళమని చెప్పా, నేను కొంచెం తీరిక చూసుకొని చేసిస్తానని చెప్పా.
ఇట్లా పెట్టు ఒకటి సబ్జెక్ట్ ఇట్లా వల్ల సేల్ రిపేరు సేల్స్ అని అక్కడ ఉంది కదా.
వెంకట్రావు స్వామి.
ఇది
ఆల్రెడీ నా మీద దిష్టి ఎక్కువ ఉంది బాబాయ్, అందుకనే నేను హంగామా ఏం చేయకుండా పేరు కూడా
ఒకరు దృష్టి పెడితే మన కలిసి వస్తుంది, ఎప్పుడు ఎదిగేది ఆగదు.
సార్ మూడు సాములు
కరెక్టే.
నీకు ఇస్తున్నా కదా
అయ్యప్పుడు
హ్యాపీ బర్త్డే చెప్పిన వాళ్ళ పేరు ఏంది?
బండ ఒకటి ఉంది కదా సతీష్,
నాలుగు అయ్యప్పలు.
నేను చెప్తే నీకు అర్థం కాలేదు సతీష్.
లక్ష్మీ భాస్కర్
శ్రీలేశ్వర హోటల్ బోర్డు ఉంది చూడు,
Lakshmi Lakshmi thank you Lakshmi.
అదా చిన్నదా?
చిన్నది
అవును,
ఇస్తా ఇస్తా రెండు నిమిషాలు, ఎవరికి రావా ఎన్ని స్పెషల్ టీలు ఇస్తాను.
షుగర్ వేసిస్తానా?
షుగర్ లెస్ అది.
ఎవరున్నారు షుగర్ లెస్ ఉన్నారు ఎవరన్నా?
సార్ ఫాస్ట్ ఫాస్ట్ అన్నారు, నేను టీ పది సార్లు పిలిచిన ఒక్కరు రావట్లా.
నువ్వు సావులకి ఇస్తున్నావు అనుకున్నాక
అందరినీ
షుగర్ ఒకటి అమ్మ మామూలుగా.
ఇస్తా ఇస్తాను, ఒక్క నిమిషం దీనిలో ఇస్తాను.
అగో సాములు ఇంకోటి ఒక్క నిమిషం అన్న, ఇది ఇరవై రూపాయలు తీయమంటే ఇస్తా.
ఇయ్యమ్మా ఏమైతే
ఇస్తాను, చెప్పాలి కదన్నా.
చెప్పాలి కదా నన్ను ప్యాకెట్ తర్వాత మీరు ఎందుకు ఇచ్చారంటే.
సాములు సార్లు
నాకు కూడా తిను పొద్దున్నే
నాకు కాదు, వాళ్ళు డబ్బులు తెచ్చుకున్నారు.
ఏదో ఒకటి తాగుదాం.
స్వామి నిన్న మాల్లో ఉంటివే, నిన్న మొన్న మాల్లో ఉంటే వెళ్ళొచ్చావా?
ఇప్పుడే అయిపోయి వచ్చాం.
అవునా, నువ్వు ఉంటేనే స్వామి కళ, లేకపోతే కళ ఉండదు.
ఎవరికి తీసుకెళ్ళి ఎవరికి కావాలి?
నాకు రెండు అక్క.
కడుగుతా కడుగుతా సార్.
ఇంకొకటి వస్తున్నాను, నా టీ తీసుకుని వస్తాను.
వచ్చింది, ఏం కాదు, ఉడకని మాట తగ్గి.
హలో
ఇదిగోండి సార్.
అయ్యేలే.
ఏందమ్మా ఇది ఇరవై రూపాయలు టీ, రెండు నిమిషాలు తమ్ముడు ఓపిక పట్టి ఇవ్వమంటే ఇస్తా. ఇదిగోండి సార్. ఇచ్చేదా పెద్ద గ్లాస్ ఒకటి? ఇంకోటి రావాలన్నా మీకు?
లెస్ ఒకటి రావాలా?
లెస్సా? బాగుంటుంది తాగన్నా, ఇది బాగుంటుంది.
షుగర్ అయినా
ఏమైతాగా ఒక రోజుకే
ఇచ్చేదా? షుగర్ లెస్ కాదు, వాళ్ళు షుగర్ లెస్. ఏంది ఇచ్చేదా వద్దా? తాగింది లేదు, ఆ టీ నేను తాగాలి. పనన్నా ఒకటేగా.
ఒకటేనా?
ఒకటే.
చూడసరే
తాగాడంట.
తాగినా కూడా డబ్బులు అయితే నలభై తీసుకుంటా మీ కాడ.
Thank you Lachchi, thank you.
ఇప్పుడు లచ్చి నాకు కామెంట్ చేయ మొన్న కామెంట్ చేసింది.
Lachchi అప్పుడే లేసావా?
ఎందుకు లక్ష్మి మాట్లాడుతున్నావు?
నేను లక్ష్మిని, మన లక్ష్మిని గాయి రాదులే, మన లక్ష్మిని. లక్ష్మి ఉన్నావా లైవ్లో? వెళ్ళిపోయావా? షుగర్ లెస్ ఏడి సార్? లెస్
నాకు లైట్ చేయమని.
వేస్తా వేస్తా రెండు నిమిషాలు.
గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అందరికీ.
ఇంకా షుగర్ లెస్ ఎవరన్నా వచ్చారా బాబాయ్? టీయే ఇగో రెడీగా ఉందిరా. అయినా లెస్ పిలుస్తుంది.
అసలు లేదు చిల్లర ఫోన్పే
లెస్
రాంబాబన్నా దాదా
సోనా
ఒక్క స్పూన్ అయినా ఏం కాదు. ఇంకొకటి చాలు చాలు.
అమ్మా కొద్దిగా
కొద్దిగా వేసానన్నా. కోపపడ మాకండి రాంబాబు అన్న, చిన్నపిల్లని ఏదో ఒకరు వారు చూసి చూడనట్టు
వెయ్యి అదేదో నేను మిషన్ బిగించినట్టు కొత్తనే ఉంటుంది ఇక.
అప్పుడప్పుడు చూసి చూడనట్టు వదిలేయండి అన్న.
మీరు బాగుండే మాకు కావాలన్నా.
అంతే, మీరు నవ్వుతూ రోజు టీ తాగి వెళ్ళేదే కావాలి. అదిగో రాంబాబు అన్న, అన్నకు కూడా పెద్ద గ్లాస్ అయ్యి నువ్వు. వాళ్ళు చిన్న గ్లాస్ అని ప్రత్యేకంగా చెప్పినప్పుడే చిన్నది.
ఫ్లో వెళ్ళిపోయింది సువర్ణ. చక్కెర అన్నది చెప్తున్నాడు చూడు, ఇట్టా అట్టా అట్టేసేస్తున్నాను, అలాగే ఫ్లో వెళ్ళిపోయింది.
రవి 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 ఇచ్చావా?
శ్రీరామూర్తి శ్రీరామూర్తి
ఇల్లేదుగా.
హార్లిక్స్ వేయాలి.
అటు కాదు, అటు ఇటు ఇటు అది బ్యాచ్ మొత్తం ఉంది.
రవి దాని వరకు తీసుకోడు,
రవి దాని వరకు తీసుకోవాలి
వాళ్ళు కూడా ఇస్తారు.
వాళ్ళు ఇస్తే తీసుకోవద్దు.
ఒక్కసారి ఎటో ఒకదానికి క్లారిటీ తెచ్చుకుంటారన్నా.
ఏమైద్దన్నా ఒకసారి రెండు ఇద్దరు ఇవ్వండి, ఏమవుద్ది?
ఇప్పుడు ఎన్నింటి
మాయా నీకు పెద్ద పెద్ద
పది రూపాయలకి.
థర్టీ.
తీయాల్సింది.
రెండు చిన్నవి, ఒక పెద్దది,
ఆ.
ముప్పై ఐదు ముప్పై వాళ్ళు చాలా మంది ఉన్నారులే.
మామూలుది. సరే, అంతవరకు తీసుకో.
నేను మూడు తీసుకుంటున్నా అంతే.
ముప్పై ఐదు తీసుకో, థర్టీ ఫైవ్ తీసుకో. మన రాంబాబు అన్న ఐదు ఐదు రూపాయలు లేకపోతే మంది మామూలు.
ఎందుకులే, ఇచ్చేసాను ఇచ్చేసాను.
ఇగో బాబాయ్ తీసుకో, వాళ్ళిద్దరు ఒకటి. ఇగో ఆయనకు ఒకటి వేయాలి, నాకు టీ ఆనందం.
అన్న ఒక్క నిమిషం అన్న, అన్న ఒక్క నిమిషం.
ఓ ఆయన పోస్తే రెండోసారి తాగరు వాళ్ళు.
అన్న అన్న
వేస్తున్నాను బాబాయ్, వేస్తున్నా. ఆహా ముందు అయింది అయింది బాబాయ్, రెండు నిమిషాలు అటు ఇటు.
అంటే నిన్న దిష్టి పెట్టాడు, లేకపోతే నా ఇచ్చేవాడిని కాదు నేను. ఎందుకు ఇస్తాను నేను?
నాకు అటు ఇయ్యి బాబాయ్ కార్లు ఇచ్చే.